బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
మాది కైరావాడి. మా అబ్బాయికి జ్వరం వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ చేసినాము. అయినా బాగా కానట్టుంటే దేవాని శాలకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, బాగా అయింది. ఇదే నా నా సాక్ష్యము అయ్యగారికి.
నా పేరు సుగుణ, మాది ఎమ్మిగనూర్. నా సాక్ష్యం ఏంటంటే, నైట్ టైం ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్న జాబ్ విషయంలో నా కంటికి ఏదో కుట్టింది, అది చూసుకోలేదు, ఏమవుతుందిలే అని అది ఎఫెక్ట్ ఇవ్వడం వల్ల డాక్టర్కి వెళ్తే కొద్దిగా రెస్ట్ తీసుకోవాలన్నా ఆ రెస్ట్ టైంలో కొద్దిగా జ్యూస్ ఎక్కువ తాగడం వల్ల హెల్త్ ప్రాబ్లం ఇష్యూ అయింది. ఆ ఇష్యూ వల్ల జాబ్ మానేయాల్సి వచ్చింది. కానీ సడన్గా డ్రాప్లో పెడితే శాలరీ రాదన్నారు. చర్చ్కి వచ్చి ప్రేయర్ చేసుకొని వెళ్ళాను, శాలరీ రావాలి అని. దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. నిన్న రోజు శాలరీ వచ్చింది. అలా దేవుడికి ఎంతగానో రుణపడి ఉన్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది ఇదే ఊరే. నా పేరు శకుంతలమ్మ. పోయిన నెల మేము గుంతకల్లుకు పోయినాము. పోయినప్పుడు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకొని, దేవా మరి మా ప్రయాణమంతా నువ్వు ముందుండి మమ్మల్ని వెనక నడిపించి మరొక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటే నీ సన్నిధిలో నేను సాక్ష్యం పలికి కానుకేస్తాను ప్రభు అనుకున్నాను. మరి అదే రీతిగా దేవుడు మాకందరికీ సంపూర్ణంగా ఆరోగ్యం ఇచ్చి మరి ఈ నెలలో మొదటి వారం మమ్మల్ని సజీవరేఖలో ఉంచినందుకు దేవాదేవునికి వందనాలు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మీకు వచ్చిన అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తాను.
నా పేరు మేరీ. సాక్ష్యం ఏమంటే, గడిచిన వారంలో నా భర్తకు అనారోగ్యంగా ఉండింది. అప్పుడు ఆమెతో ప్రార్థన చేయించుకున్నాము. అదేవిధంగా మంగళవారం రోజు కూడా వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు ప్రేయర్లు రాస్తూ ప్రార్థన చేసుకోండి అమ్మ, సన్నిధిలో సాక్ష్యం చెప్పి నేను కూడా ప్రేయర్ చేసుకున్నాను. దేవుడు స్వస్థతనిచ్చినాడు. అదేవిధంగా షాప్ విషయంలో, నా జాబ్ విషయంలో కూడా కొన్ని కలవరాల పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆమెతో ప్రార్థన చేయించుకున్నప్పుడు ప్రతి పరిస్థితిలో దేవుడు నెమ్మదిని సమాధానం ఇచ్చినాడు. ఇంకా చాలా మా జీవితాల్లో ప్రతి విషయంలోనూ అమ్మగారి అయ్యగారి ప్రార్థన వల్ల ఎన్నో మేలులు చేస్తూ వచ్చినాడు. అందుని బట్టి దేవా దేవునికి వందనాలు. మా గురించి ప్రార్థన చేసిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు.